మాటీలు ఫైవ్ గ్రామ్స్ ఇవి. మాటీలు స్ట్రైట్ మాటీలు అంటారు ఇవి. ఐదు గ్రాములు తయారు. ఇదేమో పుస్సే, ఆంధ్ర పుస్సే అంటారు. ఫ్లవర్ మోడల్ ఉంటుంది మధ్యలో. ఇవేమో మాటలు. Flowers, flower model. ఇవేమో దిద్దులు టూ అండ్ హాఫ్ గ్రామ్ చెప్పాను కదా, light weight light weight two and half grams. ఇవేమో డబల్ బుట్ట. ఇవి కూడా సిక్స్ గ్రామ్స్లో వస్తాయి. దిద్దు మనం ఇష్టం వచ్చిన మోడల్ పెట్టుకోవచ్చు. డబల్ బుట్ట మోడల్ ఇది.